మరో వారం రోజుల్లో 2023కి ఏడాదికి గుడ్ బై చెప్పేస్తున్నాము. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టే ముందు గడిచిపోయిన సంవత్సరం మనం ఏం సాధించాము అనే లెక్కలు వేసుకోవడం సహజమే. ఈ లెక్కల్లో Cinema తీసుకుంటే ఏ Cinema లాభాలు తెచ్చిపెట్టింది, నష్టాన్ని చేకూర్చింది, ఏ హీరోకి హిట్ ఇచ్చింది తదితర అంశాల్ని Cinema అభిమానులు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. నిజానికి దేశంలో ఎన్ని చిత్ర పరిశ్రమలున్నా బాలీవుడ్ కే ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. ఎందుకంటే హిందీ సినిమాలకు వందల కోట్ల ఆదాయం వస్తుంది. అక్కడ హీరోలకు దేశవ్యాప్తంగా పాపులారిటీ ఉంటుంది. అయితే అది ఒకప్పటి మాట. ఇప్పుడు బాలీవుడ్ కి గట్టి పోటీ ఇచ్చేలా టాలీవుడ్ పరిశ్రమ పాన్ ఇండియా సినిమాలతో ఆడియన్స్ ని అలరిస్తూ బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపిస్తున్నాయి. అలా 2023లో రిలీజ్ అయిన తెలుగు సినిమాల్లో collection పరంగా టాప్ 10 లో ఉన్న తెలుగు సినిమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ టాలీవుడ్ అని స్పెషల్ గా మెన్షన్ చేసింది ఎందుకంటే ఇది కేవలం తెలుగు రాష్ట్రాల వరకు మాత్రమే అని అర్థం. వాల్తేర్ వీరయ్య బాబీ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన ఈ Cinema ఈ ఏడాది ఆరంభంలో సంక్రాంతి బరిలో నిలిచి బాక్సాఫీస్ వద్ద భారీ collection అందుకుంది. చిరుతో పాటు మాస్ మహారాజు రవితేజ ఈ సినిమాలో కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ Cinema 210 కోట్ల గ్రాస్ collection ను రాబట్టింది. ఇక 160 కోట్ల షేర్ను వసూలు చేసి ఈ ఏడాది collection పరంగా టాప్ 1 స్థానంలో దక్కించుకుంది. ఆదిపురుష్ రామాయణం ఆధారంగా ప్రభాస్ శ్రీరాముడిగా, కృతి హాసన్ సీతగా బాలీవుడ్ డైరెక్టర్ ఓం రౌత్ తెరకెక్కించిన ఈ Cinema ప్రపంచవ్యాప్తంగా 393 కోట్ల నెట్ collection ను వసూలు చేసింది. టాలీవుడ్ లో 130 కోట్లు రాబట్టి టాప్ 2 ప్లేస్ ని సొంతం చేసుకుంది. వీరసింహారెడ్డి ఈ ఏడాది సంక్రాంతి బరిలో మెగాస్టార్ వాల్తేర్ వీరయ్యతో బాక్సాఫీస్ దగ్గర బాలయ్య పోటీకి దిగారు. ఈ Cinema ప్రపంచవ్యాప్తంగా 134 కోట్ల collection రాబట్టింది. కానీ టాలీవుడ్ లో కేవలం 97 కోట్లు రాబట్టి మూడో స్థానం దక్కించుకుంది. భగవంత్ కేసరి అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ Cinema దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ హిట్ గా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా 110 కోట్లు రాబట్టిన ఈ సినిమాలో 85 షేర్ అందుకొని నాలుగో స్థానం కైవసం చేసుకుంది. మెగా మేనల్లుడు సాయి తేజ్ హీరోగా పవన్ కళ్యాణ్ కీలక పాత్రలో తెరకెక్కిన బ్రో ప్రపంచవ్యాప్తంగా 97 కోట్ల గ్రాస్ రాబట్టి 62 కోట్లు షేర్ వసూలు చేసుకొని ఐదో స్థానం నిలిచింది. దసరా నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన మొదటి pan India movie Dasara box office వద్ద సూపర్ హిట్ అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ Cinema 118 కోట్లు గ్రాస్ collection రాబట్టి 76 కోట్ల షేర్ తో ఆరో స్థానం దక్కించుకుంది. జైలర్ నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన ఈ Cinema box office వద్ద భారీ విజయాన్ని అందుకోవడంతో పాటు రజనీకాంత్ కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా 604 కోట్ల collection అందుకున్న ఈ Cinema టాలీవుడ్ లో 68 కోట్లు రాబట్టి ఏడో స్థానం నిలిచింది. బేబీ ఈ ఏడాది ఎలాంటి అంచనాలు లేకుండా చిన్న చిత్రంగా విడుదలై పెద్ద విజయాన్ని అందుకుంది బేబీ. ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య, విరాజ్ అశ్విన్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ Cinema యూత్ ని విపరీతంగా ఆకట్టుకుంది. దీంతో వరల్డ్ వైడ్ గా 81 కోట్లు కలెక్ట్ చేసిన ఈ Cinema టాలీవుడ్ లో 64 కోట్లతో 8వ స్థానం సొంతం చేసుకుంది. విరూపాక్ష కార్తిక్ దండు దర్శకత్వంలో సాయి తేజ్ హీరోగా నటించిన ఈ Cinema ప్రేక్షకులకు ఎంతో థ్రిల్లింగ్ అనుభూతినిచ్చి బిగ్గెస్ట్ హిట్ గా అందుకుంది. ప్రపంచ వ్యాప్తంగా 89 కోట్ల collection అందుకున్న ఈ Cinema టాలీవుడ్ లో 63 కోట్లు రాబట్టి 9వ స్థానంలో చోటు దక్కించుకుంది. సలార్ కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ నటించిన ఈ Cinema డిసెంబర్ 22న పాన్ ఇండియా స్థాయిలో విడుదలై బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అందుకుంది. విడుదలైన మొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా 178.7 కోట్ల గ్రాస్ collection ను సాధించింది. ఇక టాలీవుడ్ లో 101 కోట్ల కలెక్ట్ చేసింది. ఈ లెక్కన టాప్ 10 లిస్ట్ లో మూడో స్థానాన్ని క్లోజ్ గా అయినప్పటికీ టాప్ 1 లోకి కూడా రావచ్చని ట్రెండింగ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.